ఇండిగో విమాన సేవల్లో జాప్యాలు, క్యాన్సిలేషన్ల పరిస్థితి క్రమంగా మెరుగవుతోందని, ఈవేల్టి నుంచి విమానాశ్రయాల్లో ఇక వేచి ఉండవలసిన అవసరం ఉండకపోవచ్చునని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు. ఇంతవరకు విమానాశ్రయాల్లో జరుగుతున్న జాప్యాలను తగ్గించేందుకే ప్రభుత్వం కృషి చేస్తోందని, అందరు భాగస్వాములతోనూ క్షేత్రస్థాయిలో అనేక చర్యలు తీసుకుంటున్నామని రామ్మోహన్ నాయుడు చెప్పారు.
Major focus has been put on reducing the backlogs that have been happening at the airport. We have engaged with all the airport operators and the airline operators also, and we have strictly instructed them from the ministry that topmost priority needs to be given to children, mothers, senior citizens, differently abled people, and also the passengers at large.
న్యూఢిల్లీలో విలేకరులతో మాట్లాడుతూ రామ్మోహన్ నాయుడు, పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అన్ని విమానాశ్రయాల్లోనూ విమానయాన సంస్థలతోనూ కలిసి పనిచేస్తోందని, పిల్లలు, తల్లులు, వయోవృద్దులు, దివ్యాంగులు మొదలైన వారికి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.